7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకర్తలు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా మరి తమ సమస్యల కోసం పోరాడుతున్న మాకు అండగా నిలబడడానికి వచ్చిన జిల్లా నలుమూల నుంచి వచ్చిన విద్యార్థులకు, యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక అందరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటే గుర్తొచ్చేది చెప్పాడంటే చేస్తాడంతే అనేది. అట్లాగే చంద్రబాబు నాయుడు పేరు వింటే గుర్తుకొచ్చేది మోసము, దగ. ఈ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అట్లాగే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కావచ్చు, ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా యువతను మోసం చేసి ఈ రోజు సీఎం కూర్చుంటే వీళ్లకు రాజకీయం చేయడము, అరెస్టులు చేయడం తప్ప పరిపాలన మీద పక్కన పెట్టి, అట్లాగే విద్యార్థుల సమస్యల్ని, యువకుల సమస్యల్ని గాలికదిలి కేవలం డబ్బు సంపాదన మీద, అధికారం మీద, అధికారం చెలాయించడం మీద దృష్టి పెట్టారు తప్ప ఎక్కడా కూడా ఈ రోజు చూశాను పేపర్లో యూనిఫామ్ మారుస్తున్నారని. మీకు యూనిఫామ్ మార్చడం మీద ఉండే దృష్టి పిల్లలకు స్కూళ్ళల్లో ఈరోజు నాడు నేడు పనులు చేయడంలో ఎందుకు లేదు అని అడుగుతున్నాను. అట్లాగే వివిధ పథకాలకు పేర్లు మార్చడాలు జగనన్నని, మీరు పథకాలకు పేర్లు మార్చినంత మాత్రాన జగనన్న చేసిన మంచిని ఈ రోజు విద్యార్థులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న యువతి యువతులు కానీ ఎవరు మర్చిపోరు. ఈ గత 5 ఏళ్లలో ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి 3 నెలలకు ఒక్కసారి చెప్పి మరి సంవత్సరం ముందే క్యాలెండర్ ప్రకటించి ఇచ్చిన ఘనత కేవలం జగనన్నకు మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. అట్లాగే నిరుద్యోగులకు సంబంధించి మరి అధికారం ఏర్పడిన 3 నెలల్లోపే మరి ఈరోజు రాష్ట్ర సచివాలయాల్లో దాదాపు 1,25,000 మందికి ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించిన ఘనత ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే అని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 15 ఏళ్ల సందర్భమైంది. మరి మొదటి రోజు నుంచి కూడా జగనన్న కావచ్చు, ఆయన బాటలో మేమంతా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా ప్రజల వైపులా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూనే ఉంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం మెడలు వంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కావచ్చు, వీటన్నిటినీ సాధించే వరకు ఈ పోరాటం సాగుతుంది. మీ వెంట మేముంటాము అని ధైర్యం చెప్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.